Mallam Ramesh గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, మీరు బహుముఖ ప్రజ్ఞాశాలి, రాజకీయ విశ్లేషణలే కాకుండా మీరు ఒక సినిమాకి దర్శకుడిగా కూడా పనిచేశారు, ప్రొడ్యూసర్ కూడా. అయితే ఈ వందే భారత్ మీరు తీసిన సినిమా మీకు పూర్తి స్థాయి సంతృప్తినిచ్చిందా?
పూర్తి స్థాయి అంటే రెండు రకాలు ఉంటుందండి. జనానికి నచ్చిందా లేదా ఒకటి, చూసినంతవరకు నచ్చింది. ఆర్థికంగా మాత్రము నేను ఏదో గొప్ప చెప్పుకుంటే నమ్మరు, కానీ ఆర్థికంగా అందుకే నేనేం చెప్పుకోనట్లా ఉన్న విషయం చెప్తాను. సాధారణంగా ఈ కరోనా తర్వాత ఓటీటీలు పుట్టుకొచ్చాయి, సామాజిక మాధ్యమాలు పెరిగాయి. ఆ తర్వాత థియేటర్కు జనం రావటం లేదు, చిన్న సినిమాలకు ప్రచారం చేసే అవకాశం లేదు, ప్రచారం ఎవరు సపోర్ట్ చేయటం లేదు, పెద్దవాళ్ళు ఎవరు.
లేదు. అవును. అవును.
మనం చూసే చిన్న సినిమాలు వేరండి, ఆ చిన్న సినిమాలు సినిమా థియేటర్ చూసే చిన్న సినిమాలు వేరు, అంతకంటే చిన్న సినిమాలు ఉన్నాయి, కంటెంట్ ఉన్నవి కూడా.
అవును. అవును.
కాబట్టి ఆ పరిస్థితులలో థియేటర్ జనం రాని టైంలో నేను ధైర్యంగా రిలీజ్ చేసుకొని చూసిన వారి వరకు శభాష్ అనిపించుకున్నాను, సినిమా బాగుంది అనిపించుకున్నాను, మంచి సందేశాన్ని ఇచ్చాను. దాంట్లో కాంట్రవర్సీ అంశాలు అనేవి కూడా సాఫ్ట్ కార్నర్లు చూపెట్టి ఒక దేశభక్తి దేశాన్ని ప్రేమించని ఇచ్చా.
అవును.
నేను అంతవరకు అయితే బలంగా చెప్పగలను సంతృప్తి విషయంలో. ఆర్థికంగా మాత్రం నాకే కాదు, 200 సినిమాలు కానీ రిలీజ్ అయ్యి ఉంటే దాంట్లో 20 నుంచి 25 వరకు మాత్రమే పెట్టుబడి పోతుంది. 170 సినిమాలకు పెట్టుబడి పోడదు, అసలు జీరో ఇన్కమ్ కూడా ఉంది కొన్నిటికి.
మరి ఇండస్ట్రీ ఎలా సర్వైవ్ అవుతుందండి? కొత్త పాత నీరు పోయి కొత్త నీరు వచ్చినట్లు కొత్త దర్శకులు వస్తున్నారు, కొత్త ప్రొడ్యూసర్లు వస్తున్నారు. ఈ ప్రవాహం ఇలాగే కొనసాగుతా ఉంది.
అంటే డిజైన్ మారుతుందండి. ఒకప్పుడు బ్లాక్ అండ్ వైట్ సినిమాలు, అంతకుముందు మూకీ సినిమాలు, ఆ తర్వాత కలర్ సినిమాలు, ఆ తర్వాత ఈ టెక్నికల్ పెరిగినట్టు అంశాలు, ఇప్పుడు ఓటీటీ రకరకాలు వచ్చినప్పుడు దీని డిజైన్ కూడా మారుతుంది త్వరలో.
టెక్నికల్ వాల్యూస్ పెరిగినాయి. అవును.
ఇప్పుడు ఎవరి చేతిలో లేదు, ఎవరేం చెప్పే పరిస్థితిలో లేదు. ఓటీటీలే ఆధారం.
అవును.
పెద్ద సినిమాలు థియేటర్లు వస్తారు, ఆ తర్వాత థియేటర్లు మొత్తుకుంటున్నారు, పెద్ద సినిమాలు అప్పుడు జనం వస్తున్నారు. అంటే ఇప్పుడు ఈ సంక్షోభంలో నడుస్తున్న క్రమంలో ఏదో ఒక పద్ధతిలో ఆధునీకరించబడుతుంది. ఎందుకంటే 5-6 ఏళ్లకు ముందు ఐమాక్స్ కట్టినప్పుడు 20 ఏళ్ళ 15 ఏళ్ల క్రితం అనుకుంటా, 20 ఏళ్ల క్రితం అలాంటి థియేటర్ ఉంటే బాగుంది, అందరూ ఐమాక్స్ లాంటి థియేటర్లు మల్టీప్లెక్స్ కట్టడం మొదలుపెట్టారు. దాంతో ఏముంది, మల్టీప్లెక్స్లు మళ్ళీ పడిపోయాయి. ఇప్పుడు మల్టీప్లెక్స్ జనం పోవటం లేదు పెద్దగా, ఎందుకంటే టైమింగ్స్ వేరున్నాయి.
అవును.
ఐమాక్స్ అంటే క్రేజు, అది పడిపోయింది.
అవును.
ఇప్పుడు ఓటీటీలు ఉన్నాయి, ఓటీటీలు కూడా పడిపోవచ్చు. అంటే డిజైన్ మారుతుంది. డిజైన్ మారిన తర్వాత భవిష్యత్తులో జనాన్ని కానీ, లేదా సినిమా నిర్మాతల్ని కానీ, లేదా కొత్త వాళ్ళు వచ్చినప్పుడు ఏం చేయాలని ఒక సిస్టమ్ ఏదో ఒక చోట మాత్రం ఒక కొత్త వ్యవస్థ, కొత్త విధానం ఏర్పడుతున్నారు. అది ఏంటని మనం చెప్పలేం ఇప్పుడు.
వస్తుంది. అవును.
ఎందుకు చెప్పలేమంటే ఇవన్నీ వస్తాయని ముందు చెప్పారా?
అవును. చెప్పండి.
కాబట్టి రానున్న కాలంలో కూడా ఏదైనా మార్పులు రావచ్చు.
ఇప్పటికైతే సంక్షోభం, భవిష్యత్తులో మారొచ్చు. ఇప్పటికైతే చాలా కష్టాలే.
భవిష్యత్తులో ఏదైనా సినిమా తీయబోతా ఉన్నారండి కొత్తగా మళ్ళీ ఏమన్నా, అంటే మారిన పరిస్థితులకు అనుగుణంగా భవిష్యత్తులో మీరు ఎలాంటి కాంటెంట్, అంటే సినిమా అవ్వచ్చు, వెబ్ సిరీస్ కానీ అలాంటివి ఏమన్నా చేయబోతున్నారా?
ప్లాన్ ఉందండి. నా దగ్గర సబ్జెక్ట్ రెడీగా ఉన్నాయండి.
హ్మ్.
ఇప్పుడు నేను తీసిన వందే భారత్ అనేది చూసిన వారికి నచ్చిందని చెప్పాను నేను.
హ్మ్.
అట్ the same time సబ్జెక్టులు అయితే రెడీగా ఉన్నాయి.
హ్మ్.
ఒక ప్రాబ్లం ఏంటంటే సంఘర్షణ, నేను ఎందుకు ఆగుతున్నానంటే నేను ఎక్స్పోజింగ్లు, డబల్ మీనింగ్లు, అశ్లీలతలు వాటికి నేను ప్రిఫరెన్స్ ఇవ్వను, పెట్టను కూడా.
హ్మ్. అవును. అలాంటి దూరం. హ్మ్.
చాలామంది అవి ఉంటేనే సినిమా చూస్తారు, అది ఉంటే ప్రచారం జరుగుతుంది. కాబట్టి ఒక అమ్మాయి, కేరళ అమ్మాయి ఇట్లా కన్ను కొట్టగానే కొన్ని లక్షల మిలియన్లు చూశారండి, అలా ఉంది.
అవును. నిజమే కదా! హ్మ్.
కాబట్టి మీరు ఆ యాంగిల్ కూడా ఆలోచించండి, సినిమా కదా, బిజినెస్ కదా అంటున్నారు. కరెక్టే. కానీ మీరు చాలామంది ఏమిస్తున్నారంటే ప్రకటనలు, కుటుంబ సమేతంగా చూసే సినిమాలు రావాలి, తండ్రి కూతురు, తల్లి కొడుకు, ప్రకటనలకే.
హ్మ్. రావాలి. అది ప్రకటనల వరకే పరిమితం సార్.
అసలు వాళ్ళు రారు, చూడరు అంటుంటారు. అలా ఉందండి వ్యవస్థ. కాబట్టి మీరు ఆలోచించండి అంటే
ప్రజలు 'పుష్ప' లాంటి సినిమాలను ఆదరిస్తున్న కాలం ఇది.
అలా అవార్డు కూడా వచ్చింది కదా, జాతీయ అవార్డు.
హ్మ్. అవును. <chuckles>
చాలా విమర్శలు వచ్చాయి, దొంగతనం చేయాలని సినిమాకు ఎలా వచ్చాయని.
అవును. అవును.
అందువల్ల ఏంటంటే నేను తీయడానికి ప్లాన్లో ఉన్న సబ్జెక్ట్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ అంశాలు పొందుపరచడంలో సందిగ్ధంలో ఉన్న కాబట్టి స్లో చేస్తున్నా.
హ్మ్.
అంటే మనం ఈ డబుల్ మీనింగ్ ఎక్స్పోజింగ్లో ఈ ఏ మేరకు పెట్టాలి, అసలు పెట్టాలా వద్దా, నేను పునరాలోచించుకోవాలి దాంట్లో సందిగ్ధంలో ఉన్నా కాబట్టి ఆలోచనలో ఉన్నా.
అవును. హ్మ్. హ్మ్.
బట్ సబ్జెక్టులు మాత్రం నేను తీసేది కొంచెం క్రైమ్ థ్రిల్లర్ లాంటి సబ్జెక్టులో ఉన్నాను.
క్రైమ్ థ్రిల్లర్ సబ్జెక్ట్స్ తోటి రెడీగా ఉన్నారు.
ఉన్నానండి, రెడీగా ఉన్నానండి.
ఉన్నారు.
అది ఎప్పుడు అనేది ఇప్పుడే చెప్పలేను నేను.
ఆ!
అది.
నమస్తే.